అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi TV. So background లో చూడగానే అర్థమైపోయి ఉంటుంది అఘోరీ టాపిక్ అని చెప్పేసి. మీరు అనుకుంటూ ఉంటారు కదా, ఏంటి వీళ్ళకేం పని లేదా, ఎప్పుడు చూసినా అఘోరి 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 అని చెప్పేసి ఎప్పుడు ఒకటే కంటెంట్ తీస్తూ ఉంటారని. కానీ ఈ రోజు తర్వాత నేను అసలు అఘోరికి సంబంధించిన ఒక్క వీడియో కూడా చేయను. ఎందుకంటే నాకు కొన్ని ప్రూఫ్స్ వచ్చాయి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, నాకేం అప్డేట్స్ వచ్చినా మీకు అన్ని చెప్తాను, నేను అన్ని మళ్ళీ ఇంకో వీడియో చేసి చూపిస్తానని చెప్పేసి. సో అదే కారణంగా ఈరోజు వచ్చాను. సో ఏంటంటే భాగోతాలన్నీ కూడా ఈరోజు శశి టీవీ తరపున నేను అన్ని బయట పెట్టబోతున్నాను ఈ అఘోరి గారికి సంబంధించి. ఇన్ని రోజుల వరకు అఘోరి ఎలా వచ్చింది ఏంటి మీ అందరికీ తెలిసిందే. ముత్యాలమ్మ టెంపుల్ నుంచి ఫేమస్ అయింది. అక్కడ నేను ఏదో చేసేసుకుంటాను, నేను మంటలు పెట్టేసుకుంటాను, నన్ను నేను అర్పితం చేసేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ అందరు వెళ్ళడము, మీడియా వాళ్ళందరూ కూడా వెళ్ళి తనని ఇంటర్వ్యూ చేయడం, ఇంటర్వ్యూలో తిను నేను ఒక లేడీని, నేను అఘోరిగా మారానని చెప్పడం. తర్వాత కొన్ని డేస్ తర్వాత మీడియా వాళ్ళందరూ గుచ్చి గుచ్చి అడిగిన క్రమంలో, డీటెయిల్స్ తెలుసుకున్న క్రమంలో తిను ఒక ట్రాన్స్జెండర్ అబ్బాయి అమ్మాయిల ఆపరేషన్ చేయించుకున్నాడని చెప్పేసి ఇవన్నీ కూడా బయటికి వచ్చాయి. ఇంతవరకు అయితే మన అందరికీ తెలుసు. తర్వాత కొన్ని డేస్ అసలు అఘోరి ఎక్కడ వెళ్ళింది ఏంటి ఏం తెలియదు, నార్మల్ అయిపోయింది టాపిక్ అంతా. సో మళ్ళీ అఘోరితో పాటు ఈమె తెలిసే కదా మీకు, వర్షిని, శ్రీవర్షిని బీటెక్ స్టూడెంట్, తినైతే మళ్ళీ యాడ్ అయ్యి ఇప్పుడు ఎక్కడ చూసినా ఎన్ని డేస్ అఘోరి అఘోరి అన్నారు కదా, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అఘోరి వర్షిని టాపిక్ అని చెప్పేసి కొడుతున్నారు యూట్యూబ్ లో. సో ఇంకొక పర్సన్ యాడ్ అయ్యారు, మళ్ళీ కాంట్రవర్సీకి గురైంది, మళ్ళీ లైక్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది అఘోరి అయితే. మరి అఘోరికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన ప్రూఫ్స్ అన్ని కూడా మన దగ్గరకు వచ్చాయి. సో మన శశి టీవీ టీమ్ కి సెర్చ్ చేసి మరి కొందరు పంపించడం జరిగింది. సో వాటిలో ఏంటి అని అంటే మీరు నమ్మలేని నిజాలన్నీ కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా నేను మాట్లాడాలనుకుంటుంది, లేడీ అఘోరి ఒక ఆవిడని మోసం చేసింది. ఈ వర్షిణినే కాకుండా, వర్షిణి ఫ్యామిలీనే కాకుండా ఒక ప్రొడ్యూసర్, ఒక ఆర్టిస్ట్, ఇండస్ట్రీ ఫీల్డ్ కి సంబంధించిన ఒక ఆవిడని అప్పట్లో ఈమెను అందరు బాగానే నమ్మారు కదా, ఓ ఈమె తోపు, ఈమె బొట్టు పెట్టగానే అంత మాయమైపోతుంది, మ్యాజిక్ అయిపోతుంది, రోగాలన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పేసి చాలా మాట్లాడారు కదా. ఆ క్రమంలో ఈమెని నమ్మి కొందరు డబ్బులు ఇచ్చారు. 10 lakhs ఇవ్వండి, నేను మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని తీర్చేస్తాను, పూజలు చేస్తాను, హోమాలు చేస్తాను అని చెప్పేసి చెప్పి 10 లక్షలు అయితే తీసుకుంది. సో 10 లక్షలు తీసుకున్న ఆవిడ గురించి కూడా నేను డీటెయిల్ గా చెప్తాను. సో ఆవిడ ఒక మన ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పేరైతే మనం బయట పెట్టలేము. ముందు నమ్మేసి అఘోరి వెళ్ళి నేను ఇలా చేస్తానని చెప్తే తను నమ్మి ఫస్ట్ తను డబ్బులు ఇవ్వడం జరిగింది. మొత్తం ఒక 10 lakh rupees అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అఘోరి తనని తీసుకొని వేరే ఒక ప్రదేశానికి తీసుకెళ్తున్న క్రమంలో కార్ లో వీళ్ళిద్దరు జర్నీ చేశారు. ఆ జర్నీ టైంలో ఆవిడ చెప్పడం ఏం జరిగిందంటే, తను అమ్మాయిలకు కాల్ చేయడము, అసభ్యకరంగా మాట్లాడడము, ఇవన్నీ చూసిన తర్వాత అమ్మో వీడు ఫేక్, నేను వీడితో ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పేసి ఆవిడ అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఫ్లైట్ బుక్ చేసుకొని అప్పటికప్పుడే నైట్ కి నైట్ ఇక్కడికి హైదరాబాద్కి వచ్చేసి వెంటనే కేసు పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ అయితే నేను మీకు కాపీ చూపిస్తాను ఇప్పుడు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం స్క్రీన్ మీద అఘోరి పైన ఏదైతే కేసు అయిందో దాని ఎఫ్ఐఆర్ కాపీ అన్నమాట. సో ఇది చూడండి. అండ్ ఇది నేను మీకు ప్రాపర్ గా చెప్తాను. ఇక్కడ చూడండి, డేట్ వచ్చేసి 25/2/25, అంటే this year సెకండ్ నెలలో జరిగింది, 25th రోజు ఆవిడ కేసు పెట్టడం జరిగింది. ఈయన పైన అయిన సెక్షన్స్ కూడా ఇగో ఇక్కడ ఉన్నాయి, 308, 318, 351 అండ్ 352. ఇవన్నీ కూడా సెక్షన్స్ తన మీద అప్లై అయ్యాయి. అండ్ ఇతని పూర్తి పేరు కూడా ఒకసారి చూపిస్తాను మీకు. సో ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ పేరైతే మనం బయటికి పెట్టరాదు. ఇక్కడ చూడండి, శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అఘోరి మాత శ్రీనివాస్. సో ఈ సార్ పేరు ఇవన్నీ అన్నమాట. సో అందులో ఏంటంటే మనకు కనిపించిన ఒక రూపమే, మనకు చూపించిన ఒక రూపమే, అదేంటి అని అంటే అఘోరి మాత. సో ఇవి వచ్చేసి అఘోరి పేర్లు అన్నమాట. ఏంటంటే మనకు తను చూపించిన రూపం ఒకటే అఘోరి మాత అని చెప్పేసి ఏదైతే మన అందరం మొక్కామో, దర్శనం చేసామో, ఆశీర్వాదం తీసుకున్నామో అది. బట్ ఇక్కడ ఇది విష్ణు, శివ విష్ణు బ్రహ్మ అల్లూరి, ఇది అతని పేరు. అండ్ మేము విలేజ్ లో వెళ్ళినప్పుడు అక్కడ సరౌండింగ్స్ లో తెలుసుకున్నప్పుడు అయితే శ్రీనివాస్ అని పిలుస్తారు అతన్ని, వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు అని చెప్పి చెప్పారు. ఆ వీడియోస్ అన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాము. చాలా మంది తీసారు ఆ వీడియోస్ అన్ని. సో నార్మల్ గా శ్రీనివాస్ అల్లూరి అని చెప్పేసి అయితే అంటుంటారు, ఈ శివబ్రహ్మ అల్లూరి అని చెప్పేసి ఇతని పేరు అయితే ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఆధార్ కార్డు చూపిస్తాను ఇతనిది. సో ఇది చూడండి ఆధార్ కార్డు అఘోరి మాతది, శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అని చెప్పేసి పేరు ఉంది. అండ్ ఇక్కడ మనము నార్మల్ గా మేల్ ఫీమేల్ అది చూసుకున్నట్లయితే ఫీమేల్ అని ఉంది, స్త్రీ అని ఉంది. సో ఈయన ఏంటంటే ఆపరేషన్ చేయించుకున్నాక మార్పించుకున్నాడు అని చెప్పేసి అయితే టాక్ ఉంది. సో ఇది ఇతని నిజ స్వరూపము. ఇతనిపై కేసు అయింది నిజమే, ఇతను డబ్బులు తీసుకుంది నిజమే. ఆ ప్రూఫ్స్ కూడా మనం ఇప్పుడు చూపిద్దాం. ఎందుకంటే మేము మీడియాలో చెప్తుంటే ఇప్పుడు చెప్పలేము, రేపటి రోజు అఘోరి వచ్చి ఏంటి ప్రూఫ్ ఏంటి మీరు నన్ను ఎలా అంటారు, నా మీద కేసు వేయొచ్చు కదా. సో అందుకనే ప్రాపర్ ప్రూఫ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇగో ఇదిగోండి, ఇగో శివ విష్ణు బ్రహ్మ అల్లూరి, ఇగో 4,80,000 రూపీస్ తీసుకున్న ఇది హిస్టరీ మనకి ఏదైతే ఉందో చూడండి. శివ విష్ణుది ఇది 4,80,000 ఒక్కసారి ఆవిడ వేయడం జరిగింది తనకి, ఇంకొకసారి 5 lakhs వేశారు. ఇది చూడండి 5 lakhs rupees, ఒకసారి 4,80,000, 5 lakhs, మొత్తం 10 lakhs వరకు తనకి ఖర్చు పెట్టడం జరిగిందని అయితే తను క్లియర్ గా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా కూడా మోసం చేస్తున్నారు. అండ్ ఈ అఘోరియే కాదు, బయట దొంగ బాబాలు చాలా ఎక్కువైపోయారు. ఇలాగే నమ్మించేస్తారు. ఒక నామాలు పెట్టుకొని బొట్టు పెట్టుకొని 4 రుద్రాక్షలు వేసుకుంటే చాలు జనాలు వెళ్ళి ఓ పడిపోతుంటారు, అమ్మో మాత కాపాడండి, అయ్యా కాపాడండి అని చెప్పేసి. నిజంగా అసలు ఎవరిని వాళ్ళు నమ్ముకొని ఉంటే లైఫ్ లో హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఏదో బాబు వచ్చేదో చేస్తాడని, ఏదో గురువు వచ్చేదో చేస్తాడని, ఏదో మాత వచ్చేదో చేస్తాడని అంతా ఫేక్ అబ్బా. నమ్మేది ఉంటే నిజంగా మీరు మనస్ఫూర్తిగా టెంపుల్స్ కి వెళ్ళండి, టెంపుల్స్ లో నమ్మండి. ఒకవేళ మనిషే నిజంగా ఏదైనా చేయగలడు అంటే వాడిని వాడే ముందు మంచి చేసుకుంటాడు కదా. లక్షల్లో కోట్లలో సంపాదించుకుంటారు, అదే విధంగా కార్లలో తిరుగుతారు, సొంత ఇల్లు ఉంటది, సొంత బిజినెస్ ఉంటది. వీళ్ళెందుకు ఇలా అడుక్కు తినే వాళ్ళ రోడ్ల మీదకి వచ్చి సోషల్ మీడియాలో వచ్చి చేస్తారు? మీరు కూడా జనాలు ఏది నమ్మాలి ఏది నమ్మొద్దు అనేది క్లారిటీతో ఉండండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇంకోటి కూడా చూపిస్తాను. అఘోరి ఎప్పుడైతే ఆపరేషన్ చేయించుకున్నాడో ఆ డాక్టర్ సర్టిఫికెట్ ఇది, ఇది కూడా చూడండి క్లియర్ గా. అతను ఇందులో ఏముంటుంది అని అంటే అతను నార్మల్ గా బాయ్ లాగా వెళ్ళి గర్ల్ లాగా మారాడు. ఆపరేషన్ చేసింది అతనేమో అవినాష్ దాస్ అని చెప్పేసి ఈయన అనమాట. అండ్ ఇది hospital Bhandari hospital research centre అనమాట ఇది.
సో చూడండి, ఇది హాస్పిటల్. ఈ హాస్పిటల్లో తను ఆపరేషన్ అయితే చేయించుకోవడం జరిగింది. సో ఇదంతా కూడా మనకి క్లియర్ గా రాసి పెట్టుంది, చూడండి, మొత్తం చదువుకోండి, క్లియర్ గా ఉంది పాయింట్ టు పాయింట్. అండ్ అతను ఆపరేషన్ చేసింది బాయ్ గా వచ్చినప్పుడు గర్ల్ లాగా మారాలి అని చెప్పినప్పుడు ట్రాన్స్ లాగా తనని మార్చింది ఒక డాక్టర్. తను ఇచ్చిన సర్టిఫికేట్ ఇది. అదే ఆయన వచ్చేసి డాక్టర్ అవినాష్ దాస్ గారు. అన్ని ప్రూఫ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అతను అమ్మాయిలా మారింది కానివ్వండి, ఆ డబ్బులు తీసుకుంది కానివ్వండి, అన్ని కూడా A to Z మన దగ్గర ప్రూఫ్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో మనం ఏది కూడా నార్మల్ గా ఏదో అనాలి అని చెప్పేసి చెప్పాలి అని చెప్పేసి అయితే చెప్పము. అండ్ ఇప్పుడు మనం చూపిస్తున్నాం చెక్ బుక్ అన్నమాట. చెక్ బుక్ చూపిస్తున్నాం. ఇది వచ్చేసి మన అఘోరి బాబాది చెక్ బుక్. సో అన్ని కూడా బాగానే మెయింటైన్ చేశాడు. ఆధార్ కార్డు, చెక్ బుక్ అన్ని బాగానే ఉన్నాయి. డబ్బులు దొబ్బేశాడు, ఇన్ని చేశాడు. అయినా ఇప్పుడు మళ్ళీ ఏమన్నాడు, నేను పొద్దున ఒక లైవ్ చూసాను, నేను అదండి ఇదండి, నేను ధర్మం అండి. అసలు సిగ్గుండాలబ్బా, సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని కాపాడుతామని చెప్పేసి ఇవన్నీ చేయడం అసలు నిజంగా. విష్ణు ఉన్నారు కదా, ఎవరైతే వర్షిని వాళ్ళ బ్రదర్ ఉన్నాడో ఆయన కూడా ఏం చెప్పారు మనందరం చూసాం. నన్ను పెళ్లి చేసుకున్నాడు, నాతో పెళ్లి తాళి కట్టించుకున్నాడు, నాకు తాళి కట్టాడని చెప్పేసి, మా చెల్లి కట్టాడని, నాతో అసభ్యకరంగా మాట్లాడేవాడు, నాకు కొరికేవాడు, పట్టుకునేవాడు, హక్ చేసుకునేవాడు, నన్ను ఫిజికల్ గా కలవమని చెప్పేసి ఇబ్బంది పెట్టేవాడు అని చెప్పేసి విష్ణు గారు అన్ని చెప్పడం జరిగింది. విత్ ప్రూఫ్స్ సహా మనకు అన్ని సోషల్ మీడియాలో ఉన్నాయి. ఇప్పటికీ కూడా అఘోరి బాబా నిజమే అని చెప్పేసి నమ్ముతున్న వాళ్ళైతే ఇక మీరు ఏం చేసినా మారరు, అంతే చెప్తాం మనం. ఇంకొక ఆడియో కాల్ కూడా చూపిస్తాను, ఇది లాస్ట్ ప్రూఫ్.
ఇప్పుడు ఏంటి?
ఇది ఏంటి అంటే ఆడియో కాల్ ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, తర్వాత ఇది క్లియర్ గా నేను మీకు వినిపిస్తాను. ఇది ఏంటి అని అంటే అఘోరి బాబా ఎవరైతే ఉన్నారో వర్షినికి ముందే ట్రైన్ చేస్తున్నారు. ఏమని అని అంటే లైక్ నేను పోలీసులు వస్తారు నీ దగ్గరికి, ఇలా మాట్లాడతారు, నువ్వు వెళ్తావా అని అడుగుతారు, నువ్వు ఇలా చెప్పు, ఇలా ఉండు, నేను 18+, నేను అనుకుంది చేయొచ్చు, నా ఇష్టంగా నేను బతకొచ్చు అని చెప్పు నువ్వు, అప్పుడు నేను వచ్చి నేను తీసుకెళ్తా పోలీసుల దగ్గర, నువ్వు రాసివ్వు, సైన్ చేసి ఇవ్వు. ఇంత క్లియర్ గా తనని ట్రాప్ చేస్తున్న కాల్ రికార్డ్ ఇది, ఆడియో కాల్ రికార్డ్. ఇప్పుడు వినండి ఇది.
ఇప్పుడు ఏంటి? ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి పేపర్ రాసి రావాలి అంతే. వచ్చి తీసుకెళ్తాం. మరి పోలీసులు ఫోన్ చేస్తే
పోలీసులు ఫోన్ చేస్తే 100% ఎక్కించుకొని వెళ్తారు. నాకు ఒకటే పోలీసులు చేత నాకు, నేను అఘోరమ్మ దగ్గరికి వెళ్తున్నాను, నా హక్కు ఎవరికి లేదు. నాకు నా హక్కు, నా మీద హక్కు ఎవరికి లేదు. నేను మేజర్ని, నన్ను అనే హక్కు, నన్ను కొట్టే హక్కు, నన్ను తిట్టే హక్కు ఎవరికి లేదు. నేను అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దగ్గర నుండే అమ్మే నన్ను సాదుకుంటుందని పోలీసుల చేత పేపర్ రాయించుకొని స్టాంప్ వేసి, ఏంటి పోలీస్ స్టేషన్ స్టాంప్ వస్తుంది తెలుసుగా,
తెలుసు.
వాళ్ళ చేత ఇట్లా వచ్చింది ఒక అమ్మాయి వచ్చి తీసుకెళ్ళండి అని వాళ్ళ చేత కాల్ చేసి మీ ముంగట ఉంటా. వాళ్ళకి నేను ఉజ్జయిని నుండి కూడా రావచ్చు. నేను
ఈ రోజు జరుగుతుంది మరి నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతావు కదా.
ఈ రోజు జరిగితే ఇప్పుడే వస్తా, ఇక్కడ ఉన్నాను నేను హైదరాబాద్.
సరే అయితే నేను పోలీసులు ఫోన్ చేసుకుని ఇక్కడ పిలిపించి నేను ఫస్ట్ స్టేషన్కి వెళ్తా, ఎందుకంటే మీరు నన్ను పంపించారు కదా.
అది ఇదేదో ఊరు నువ్వు నాకు మందు పెట్టావంట, అది చూపించుకోవడానికి తీసుకొచ్చారు. నేను దానికి కూడా రెడీ అన్నా, చూపించుకోండి కానీ నేను పంపించేయండి అని.
ఇప్పుడు నాకు కొన్ని కొన్ని కాల్స్ వచ్చినాయి.
సో ఇది అఘోరి భాగవతం మొత్తం కూడా క్లియర్గా మనం వింటున్నాం, చూస్తున్నాం. వీడియోలో క్లియర్గా చెప్తున్నాడు మీకు నన్ను ఎవరు, నేను 18+ కాబట్టి నన్ను అనే అర్హత ఎవరికి లేదని చెప్పేసి పోలీసులకు చెప్పు, మీ అమ్మ నాన్నకు చెప్పు, నువ్వు చెప్తే కనుక నేను ఇప్పుడు వచ్చి నేను తీసుకెళ్ళిపోతానని చెప్పేసి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీరే చెప్పండి. అండ్ ఈవెన్ వర్షిని కూడా, అసలు వర్షిని ఏం ఆలోచించి ఇదంతా చేస్తుందో అసలు నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే తను చిన్న పిల్ల, తనకి మేబీ తనకి జ్ఞానం ఉందో లేదో, తను ప్రాపర్ గా మెచ్యూర్ అయిందో లేదో తెలియదు. ఎందుకంటే ఇలా అఘోరి మాతతో వెళ్ళిపోవడం అంటే అది వేరే విషయం. అండ్ ఎందుకు ఈ అమ్మాయి వెళ్తుంది, ఒక అబ్బాయి వెళ్ళొచ్చు, ఇంకెవరైనా వెళ్ళొచ్చు, కొంచెం ఏజ్డ్ పర్సన్స్ వెళ్ళొచ్చు. ఇన్ని రోజుల్లో రాంది ఎవ్వరు బయటికి వెళ్ళి అఘోరి మాతతో కలిసిపోదాం అనంది, ఈ అమ్మాయి ఎందుకు అన్నది? అండ్ వీళ్ళ స్టోరీ కూడా మనందరికీ తెలుసు. ఏంటంటే లైక్ ఇతను రోడ్డు మీద ఉండడం, ఆయన బండి ట్రబుల్ ఇవ్వడం, ట్రబుల్ ఇచ్చిన తర్వాత ఇదంతా జరగడం, అంతా స్టోరీ చాలా ఉంది, అదంతా మనందరికీ తెలుసు. మరి దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు భాను గారు, వారితో కూడా మాట్లాడదాం. ఎందుకంటే దీనికి సంబంధించి డీటెయిల్డ్ గా వెళ్ళడం కానివ్వండి, వర్షిని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరితో కూడా మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా తను చేశారు కాబట్టి తనకు డీటెయిల్ గా తెలుసు. అండ్ నేను ఇందాకే ఒకటి చూసాను, ఏంటి అని అంటే బ్రేకప్ అయిపోయింది అని చెప్పేసి ఒక థంబ్నైల్ వచ్చింది, జస్ట్ నా చూసాను, జస్ట్ కొన్ని సెకండ్స్ ముందు. సో అది కూడా మీతో మాట్లాడదాం. సో అఘోరికి వర్షినికి బ్రేకప్ అయిపోయిందని చెప్పేసి న్యూస్ వస్తా ఉంది, మరి అదేంటో కూడా ప్రాపర్ గా తెలుసుకుందాం.
హలో,
హలో సార్, నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
సార్, ఇది అఘోరికి వర్షినికి బ్రేకప్ అని చెప్పి థంబ్నైల్స్ చూస్తా ఉన్నాం మనం.
ఆల్రెడీ మనం మన ఛానల్స్ లో చెప్పేశాం కూడా, మనం తమ్నేల్ చూడటం కాదు, మన శశి టీవీ ద్వారా అఘోరి బాధిత కుటుంబం అయినటువంటి వర్షిని కుటుంబ సభ్యులతో మనం మాట్లాడాం, ఆల్రెడీ చెప్పేశాం, ఎప్పటికైనా వస్తుందమ్మా ఎదురు చూడండి అని చెప్పి మనం ఆల్రెడీ వాళ్ళతో చెప్పేసాం. మనం ఏదైతే చెప్పామో అదే జరిగింది.
అవును,
మనం ఇప్పుడు యాక్చువల్ గా వాళ్ళు గుజరాత్ లో ఉన్నారు.
ఓకే.
ఈ విషయంలో ఆ అమ్మాయిని తన కుటుంబ సభ్యుల వద్దకు చేర్చడానికి పోలీసు వారి సహకరణ కూడా ఎంతో ఉంది.
ఓకే.
పోలీసు వారికి ఈ సందర్భంగా మన శశి టీవీ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేయాలి. అంతేకాకుండా ఆ అమ్మాయి ఎక్కడుందంటే గుజరాత్ అవతల ఒక ఆదివాసీలు నివసించే ప్రాంతం అంటండి అది.
ఓకే ఓకే.
అటు ఎక్కడో మారుమూల ప్రాంతంలో పోలీస్ సహకారంతో అఘోరి వాళ్ళ అన్నయ్య విష్ణు, పెంచిన అన్నయ్య విష్ణు, తన బ్లడ్ అంటే రక్తం పంచుకు పుట్టినటువంటి అన్నయ్య, తర్వాత ఇంకొక అమ్మాయి భవానీ అని చెప్పి వీళ్ళ ముగ్గురు కలిసి వెళ్ళారు. వెళ్ళి అక్కడ నుంచి పోలీసు వారి సహకారంతో పోలీసు వారు అమ్మ రావాలి కేసు అయింది ఇది అని చెప్పి చెప్పగానే కొంచెం భయపడుతూ భయపడుతూ వచ్చింది. ఆ అమ్మాయి బలవంతంగా ఏం రాలేదు, ఎవరు కిడ్నాప్ చేయలేదు.
ఎవరు కిడ్నాప్ చేయలేదు. చక్కగా పోలీసు వారి సమక్షంలోనే వర్షిణిని వాళ్ళ అన్నయ్యలు తీసుకొని వస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు గుజరాత్ లో ఉన్నారు. ఈ రోజు సాయంత్రం గుజరాత్ లో ఆ ట్రైన్ బుక్ చేసుకున్నారంట. ఆ ట్రైన్ ఎక్కేస్తే ఎల్లుండికి గుంటూరుకు చేరుకుంటారు వాళ్ళు.
ఓకే ఓకే సార్, అయితే
సో ఏదేమైనా కూడా మనం అందరం అనుకున్నట్టుగానే మనం కూడా తెలియజేశాం. వాళ్ళిద్దరూ బ్రేకప్ అనేది కాదు, కానీ అమ్మాయిని ట్రాప్ చేశాడు అగోరి శ్రీనివాస్ అనబడే ఈ ట్రాన్స్జెండర్ అమ్మాయిని ట్రాప్ చేశాడు.
అవును అవును
అగోరి అనడం కూడా మనం తప్పు, ఎందుకంటే అగోరీలు ఇలా నాన్ సెన్స్ చేయరు కదా.
అవును కరెక్టే.
అగోరి అనటం కాదు, ఈ శ్రీనివాస్ గాడు, ఈ 0.5 ట్రాన్స్జెండర్ అనబడే ఈ శ్రీనివాస్ గాడు ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడు. వాడంటే దేశ దిమ్మరలాగా రోజుకో రాష్ట్రం తిరుగుతా వాడు డక్క ముక్క తినేసేసి ఎట్లా లోపరుచుకోవాలి ఇవన్నీ వాడికి అలవాటు.
అవును
పాపం ఈ పిల్లకి ఏముంది, ఏదో పూజ అనగానే ఏదో దేవుడి భక్తి అనగానే వెళ్ళిపోయింది గుడ్డిగా నమ్మేసి.
అవును అవును
సో ఏదేమైనా ఇప్పటికైనా సరే ఈ ట్రాన్స్జెండర్ శ్రీనివాస్ గాడి చెరలో నుంచి అమ్మాయి బయటకు వచ్చేసి వాళ్ళ కుటుంబ సభ్యులను కలుసుకోవడం పట్ల మనకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల భవిష్యత్తు నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు ఈ శ్రీనివాస్ గాడు.
అవును. సార్, అయితే ఇప్పుడు అమ్మాయి బలవంతంగా వచ్చిందా, భయపడి వచ్చిందా, లేదా ఇష్టపూర్వకంగా వచ్చిందా?
సో
ఎందుకంటే బలవంతంగా వస్తే ఎప్పుడో ఒకప్పటికి వెళ్ళిపోతుంది మళ్ళీ తను.
అంటే ఇష్టపూర్వకంగా ఆ అమ్మాయి ఆడి దగ్గరికి వెళ్ళటానికి వాడు ఏమన్నా మగాడా? వాడు మగాడు కాదు కదండి. వాడు మగాడైతే కొన్ని ప్రేమించిందనో లేకపోతే ప్రేమలో ఉన్నారని ఏదో అనుకోవచ్చు.
అవును అవును
పోనీ మగాడు కూడా కాదాడు, పోనీ మగాళ్ళలో కూడా కనీసం రోడ్డు మీద రిక్షా దొక్కునేవాడైనా, లేదంటే ఓ సెక్యూరిటీ గార్డ్ అయినా, లేదంటే ఇంకెవడైనా ఇంకట్లైనా వెళ్ళినా పోనీ అనుకోవచ్చు.
అవునవును.
ఆ ఇంటితో పోయి ఏం చేస్తుంది ఆ పిల్ల? పోనీ ప్రేమ గేమ ఇదన్నా అనడానికి వాడు ఏంటంటే ట్రాప్ చేశాడండి ఈ పిల్లని. చిన్న వయసు 22-23 సంవత్సరాలు, వాడికేమో 28 సంవత్సరాలు ఉన్నాయి.
ఓకే.
ట్రాప్ చేసి అమ్మాయిని బలవంతంగా లోపరుచుకొని ప్రేమాయణం నడిపాడు వాడు, నడిపాడు. అదేమంటే నాకేం లింగం ఉందా, నాకేముందండి, నేను మగాడిని అయితే అనుకోవచ్చు మీరందరూ ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు. కానీ ఆ అమ్మాయిని బలవంతంగా ట్రాప్ చేశాడు, అమ్మాయితో ప్రేమాయణం నడిపాడు.
అవును
కొన్ని ఆడియో కాల్స్ కూడా మనం అందరం విన్నాము.
అవును
ఆ అమ్మాయికి కూడా ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఆ ట్రైనింగ్ ఇస్తున్నట్టు అంటే పోలీసు వారితో నువ్వు ఎలా చెప్పు, నేను మేజర్ని, నువ్వు ఎలా చెప్పాలి, నేను ఎలా చెప్పాలి ట్రైనింగ్ ఇస్తున్న వాయిస్ రికార్డు కూడా మన ఛానల్లో టెలికాస్ట్ చేయమని ఉంది.
అవును అవునండి. అవును.
ఏదేమైనా కూడా ఫైనల్ గా అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చేరుకుంటుంది. ఇంకొక 48 గంటల్లో వాళ్ళ అమ్మ నాన్న కలుసుకోబోతుంది. కలిసిన తర్వాత కూడా మనం మన ఛానల్ ద్వారా ఈ శ్రీనివాస్ గారి బతుకుని రోడ్డు మీద పెట్టేసేసి ఇట్లాంటి అఘోరా వేషంలో హిందూ ధర్మాన్ని చాలా ఇదిగా చేసి హిందూ ధర్మ పరిరక్షణ అని చెప్పి గోహత్య అని చెప్పి ఇవన్నీ చేసి ఇట్లాంటివి జరగకుండా మనం కూడా బాధ్యతగా ఇట్లాంటి వాడిని తన్ని తరిమేయాలి ఈ దేశానికి దూరంగా.
ఖచ్చితంగా అండి. అవును, ఎందుకంటే వీళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడతామనే వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, వీళ్ళకి అది వర్తే కాదు అసలు.
అవును అవును. నిజంగా సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ధర్మం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు అండి, ఎవరి ధర్మం ప్రకారం వాళ్ళు పాటించుకోవచ్చు.
అవును అవును
కానీ వీడు సనాతన ధర్మం అని హిందూ ముసుగులో హిందుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నాడు, సనాతన ధర్మానికి చెడ్డ పేరు తెస్తున్నాడు. ఇట్లాంటి గలీజ్ లంగా పనులన్నీ చేస్తున్నాడు వీడు. అంటే నిజంగా ఉండే అఘోరాళ్ళకి కూడా వీడు మచ్చ తెస్తున్నాడు.
అవును అవును, కరెక్టే. అది కూడా
నిజంగా ఎవడెవడైతే అఘోరాలు ఉంటారో వాళ్ళకు కూడా ఈ మచ్చ తెస్తున్నారు. అరే ఇప్పుడు వీడు చేసే ఈ కంత్రి వేషాలని, వీడు చేసే ఈ దొంగ పనులన్నీ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, అరే అఘోరీలు అంటే ఎట్లాగా ఉంటారు అనే ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు కదా ప్రజలు కూడా.
ఇట్లానే ఉంటారు, ఇలాగే చేస్తారు. కరెక్టే. అవును అవును
మరి ఇప్పుడు నిజంగా అఘోరీ దీక్ష చేసే వాళ్ళకు కూడా వీడి వల్ల చెడ్డ పేరు వస్తుందిగా.
అవును, వస్తే తప్పకుండా, ఎందుకంటే అగోరి అనే పేరు వాడుకున్నాడు కాబట్టి.
అదండి. అవును,
ఓకే అండి. సో మరి ఇప్పుడు వర్షిని రిటర్న్ వచ్చిన తర్వాత మనమైతే ఛానల్లో తన మాట్లాడడం కానీ అంతా చేస్తాం కదండి, అప్డేట్ అయితే ఇస్తాం.
తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడే మాట్లాడాను నేను కూడా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడాను. అమ్మాయి క్షేమంగా ఉంది.
ఓకే
వెంటనే గుంటూరులో మానస అనే ఒక హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో ఆ అమ్మాయికి వైద్య పరీక్షలు చేయించి ఆ అమ్మాయి యొక్క మెంటల్ కండిషన్ బాగాలేదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
ఓకే.
ముందు నేరుగా గుంటూరు వచ్చేసి ముందు హాస్పిటల్లో ఆ పిల్లని అడ్మిట్ చేసి, ఎందుకంటే వాడు అఘోరి గడితో ఇన్ని రోజులు ప్రయాణం చేసింది కదా ఈ ట్రాన్స్జెండర్ గడితో, మరి వాడు అక్కడ ఏం జరిగిందో, ఎట్లా ఉందో ఆ పిల్ల మెంటల్ కండిషన్, ఇవన్నీ వాళ్ళు ఒకసారి డాక్టర్ల సమక్షంలో కొన్ని టెస్టులు చేపిస్తే ఆ అమ్మాయి మెంటల్ గా ఎట్లా ఉంది, హెల్త్ పరంగా ఎట్లా ఉంది అనేది అర్థం అవుతుంది.
అవునవును అవునవును
సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో ఇప్పుడు నేను మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, గుంటూరు తీసుకొస్తామంటే హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం ఫస్ట్, ఆ అమ్మాయి మెంటల్ కండిషన్ మనం అంతా చెక్ చేయాలి ఒకసారి ఎట్లా ఉందో ఏంటి అనేది చూసి ఎల్లుండికి వస్తామండి గుంటూరు, ఈ రోజు సాయంత్రం మాకు ట్రైన్ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పారు.
అవునవును. ఓకే
మన పోలీసు వారు మాకు సహకారం చేస్తున్నారు, వాళ్ళు సహకారాన్ని అందించబట్టే ఈ రోజు మా పిల్లలు మేము తెచ్చుకుంటున్నామని చెప్పి వాళ్ళు ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు దీనిక.
ఓకే ఓకే, చాలా హ్యాపీ. నిజంగా మనం అనుకుంటున్నాం, బాధపడుతున్నాం, పాపం మా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఇది కరెక్ట్ కాదు కదా, వెళ్ళిపోతే బాగుండు, తనే అర్థం చేసుకొని అనుకుంటున్నాము, అదే జరిగింది మొత్తానికి.
అవును అవును అవును,
సో ఒక్కసారి మనం తను వచ్చాక తన హెల్త్ కండిషన్ అంతా బాగుంది అనుకున్నప్పుడు ఒక్కసారి తనతో కూడా మాట్లాడదాం, అసలు తను ఏం ఫీల్ అయింది, ఏమైంది అన్నది.
తప్పకుండా మాట్లాడదాము. కుదిరితే మన టీం కూడా వెళ్ళి, కుదిరితే మన టీంను కూడా ఒకసారి ఆ కుటుంబాన్ని విజిట్ చేసి మనం కూడా ఒకసారి కలిసి మంచి చెడు చెప్పొద్దామండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. So thank you so much sir, thank you.
Right, thank you, thank you.
So ఇది ఫైనల్లీ ఇప్పుడైతే ఎవరైతే వర్షిని ఉందో తననైతే వాళ్ళ ఫ్యామిలీకి అయితే అప్పచెప్పారు పోలీసులందరూ కూడా. నిజంగా పోలీసులు ఈ విషయంలో గ్రేట్ జాబ్ చేశారని చెప్పాలి. సో ఇప్పుడు ఏంటి అని అంటే తన పరిస్థితి ఎలా ఉంది, ఏంటి మెంటల్ కండిషన్, హెల్త్ కండిషన్ అనేది చూసుకున్న తర్వాత ఈ రోజు నైట్ వాళ్ళు బయలుదేరి గుంటూరుకు వస్తారు. గుంటూరుకు వచ్చాక మా శశి టీవీ నుంచి అయితే మేము పక్కా ట్రై చేస్తాము వర్షినితో మాట్లాడడానికి. ఏం జరిగింది, ఏంటి, ఇన్ని డేస్ తను ఎలా ఉంది, ఎలా ట్రావెల్ చేసింది, అఘోరి బిహేవియర్ ఎలా ఉండేది, ఏంటి ప్రతిదీ కూడా డిట్టు కాపీ టు కాపీ తనతో క్లియర్ గా అడిగి మీ అందరికి కూడా తెలిపించే ప్రయత్నం అయితే చేస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి శశి టీవీ.